Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు మల్లి మొక్క గుబురుగా పెరగడానికి చేయాల్సిన పనులు ఏంటనేది మీకు చూపిస్తాను. ముందుగా అయితే మల్లి మొక్కను ఇలా మనమంతా ప్రూనింగ్ చేసేసాము, ఎండు ఆకులు అదేవిధంగా కొమ్మలు కట్ చేసాం. ఆ తర్వాత చూస్తే మల్లి మొక్క ఇలా చిగుర్లతో చక్కగా బాగా వచ్చేసింది కదా. నేను ఇంతకుముందు వీడియోలో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా షేర్ చేశాను, ఎలా మొక్కను ప్రూనింగ్ చేసుకోవాలి అదంతా కూడా. ఇప్పుడు బాగా ఈ విధంగా చిగుర్లతో ఉంది కదా, ఈ మల్లె మొక్కను ఏం చేస్తే మనకు గుబురుగా పెరిగి ఎక్కువ పువ్వులు రావడానికి అవకాశం ఉందా అనేసి మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇలా మల్లె మొక్క చిగుర్లు ఉంటాయి కదండి, దాన్ని కొమ్మకి కొద్దిగా కింద కట్ చేసుకున్నాం అనుకోండి, ఒక్కొక్క కొమ్మ నుంచి రెండు కొమ్మలు వస్తాయి. ఆ విధంగా చేయడం వల్ల మొక్క అనేది బాగా గుబురుగా అవుతుంది. ఎంత బాగుందో చూడండి, మొక్క గ్రీన్గా, ఆకులు కూడా చాలా లష్గా చూస్తుంటేనే హ్యాపీగా అనిపిస్తుంది కదా. చాలా చాలా గ్రీన్గా వచ్చాయి. మనము దీనికోసము ఏం చేయాలా ఇంకా బుషిగా రావాలంటే అనేది నేను ఇక్కడ చేస్తున్నాను. ఇలా ఆకులంతా వచ్చిన తర్వాత కొమ్మకి ప్రతి కొమ్మ కింద కట్ చేసేసామనుకోండి, ఆ కొమ్మ నుంచి రెండు బ్రాంచెస్ అయితే వచ్చేస్తాయండి. ప్రతి కొమ్మ చివర టూ బ్రాంచెస్ వస్తాయి. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే దానివల్ల మనకేమవుతుందంటే మొక్క బుషిగా ఉంటుంది, అదేవిధంగా ఫ్లవరింగ్ కూడా ఎక్కువ వస్తుంది. ఇదైతే తీగ జాతికి చెందిన మల్లె మొక్క అండి. అదే మనకు మామూలుగా గుబురుగా పెరిగే మొక్క కూడా ఉంటుంది, దానికైనా సరే సేమ్ ప్రాసెస్లోనే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ కొమ్మకు కిందిగా కట్ చేసామంటే అక్కడి నుంచి ఇంకొక టూ బ్రాంచెస్ వస్తాయి. దానివల్ల ప్రతి కొమ్మ చివర మళ్ళీ మనకు మొగ్గలు అనేది వస్తాయి కదా. ఆ విధంగా మొక్క గుబురుగా ఉంటుంది, మొక్క పువ్వులు ఎక్కువగా వస్తాయి, చూడ్డానికి బాగుంటుంది. చిన్న మొక్క నుంచి మనము ఎక్కువ పూలు అనేది తీసుకోవచ్చండి. ఈ విధంగా మనం కట్ చేసేసుకోవాలి. ఆ వచ్చిన ఆకులు కూడా పడేయాల్సిన పని లేదండి, కొద్దిగా ఎండబెట్టుకొని మల్చింగ్కు వాడుకోవచ్చు. లేదు ఇప్పుడే వేయాలి అనుకుంటే పచ్చివి కదా చెట్టు ఏదైనా ప్రాబ్లం అవుతుందా అనుకుంటే కొద్దిగా చెట్టుకు దూరంగా అంటే మొదలకు దూరంగా వేసుకున్నామంటే ఈ సమ్మరులో బాగా ఎండిపోతాయి, ఇబ్బంది ఏమీ ఉండదు. ఈ విధంగా మట్టి అయితే కొద్దిగా లూజ్ చేసుకొని మనం కంపోస్ట్ కానీ ఫర్టిలైజర్స్ ఏవైనా సరే మన దగ్గర ఉండేటివి ఇచ్చుకున్నామంటే మొక్క బలంగా పెరుగుతుంది, పువ్వులు కూడా ఎక్కువ వస్తాయి. ఏమీ లేకపోయినా కిచెన్ వేస్ట్ అయినా సరే ఇలా కుండీ చుట్టూ మొక్కకు దూరంగా పెట్టేసామంటే మొక్క బలంగా పెరుగుతుంది. నేను ఇక్కడ సమ్మర్ కదా, బాగా పుచ్చకాయలు దొరుకుతాయి. ఆ పుచ్చకాయ పీల్స్ అంతా కూడా వేసుకున్నామంటే ఈ వేడి నుంచి మొక్కను రక్షించడమే కాదు, పువ్వులు బాగా రావడానికి కూడా ఉపయోగపడుతుందండి. కిచెన్ వేస్ట్ కంపోస్ట్గా మారి మనము ఫిఫ్టీన్ డేస్ వన్స్ అలా ఇచ్చామంటే సరిపోతుంది. తొందరగా కంపోస్ట్ అవుతుందండి. ఈ ప్రాసెస్లో మనము చేసుకున్నామంటే మొక్కకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా మనము బయట నుంచి కొనాల్సిన అవసరం ఉండదు. మన ఇంట్లో దొరికే వస్తువులతోనే మనము మొక్కల్ని ఆరోగ్యంగా పెంచుకోవచ్చు. అదేవిధంగా న్యాచురల్గా కూడా పెంచుకోవచ్చండి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.